ఇది చాలా పవర్ఫుల్ ఫ్యాట్ కరిగించే డ్రింక్. ఇంకా చాలా సింపుల్గా టేస్టీగా మీరే చేసుకునే అద్భుతమైన డ్రింక్ ఇది. పది పదిహేను రోజులకు తగ్గకుండా బెల్లీ ఫ్యాట్ పెద్ద మొత్తంలో కరిగిపోతుంది. అంతేకాదు డయాబెటీస్, హార్ట్ డిసీజ్లకు సైతం దూరంగా ఉంచుతుంది. రాత్రి పడుకోవడానికి ముందు కేవలం ఒక గ్లాస్ ఇది తాగితే చాలు, శరీరంలో ఫ్యాట్, ముఖ్యంగా బెల్లీ ఫ్యాట్ తగ్గిపోతుంది. చాలా తక్కువకు దొరికే కీరా దోసకాయలో ఫలితాలు చాలా ఎఫెక్టివ్గా ఉంటాయి. అందులో కొబ్బరి నీళ్లు కలిపి తీసుకుంటే అద్భుత ఫలితాలు వస్తాయి. కొబ్బరి నీళ్లు అందుబాటులో లేని వాళ్ళు మంచి నీళ్లతోనైనా తీసుకోవచ్చు. డ్రింక్ తయారీ విధానం: కీరా దోసకాయను శుభ్రం చేసి తొక్క తీసి ముక్కలు కట్ చేసుకోవాలి. దీన్ని రెండు లీటర్లు నీళ్లు పట్టి ఓ గ్లాస్ కంటైనర్లో కలపాలి. ఈ కంటైనర్ని ఒక రోజంతా ఫ్రిడ్జ్లో పెట్టాలి. నీళ్లకు బదులు ఎలక్ట్రోలైట్స్ ఉండే కొబ్బరి నీళ్లు ఉపయోగిస్తే చాలా ఎఫెక్టివ్గా బెల్లీ ఫ్యాట్ని కరిగించుకోవచ్చు. ప్రతిరోజు రాత్రి పడుకోవడానికి ముందు ఓ గ్లాస్ ఈ డ్రింక్ తీసుకుంటే బెల్లీ ఫ్యాట్ చాలా తేలికగా కరిగిపోతుంది. కుకుంబర్ కొబ్బరి నీళ్ల డ్రింక్ అమేజింగ్ బెనిఫిట్స్. గుండె వ్యాధులు కుకుంబర్ వాటర్ని తీసుకోవడం వల్ల బ్లడ్ ప్రెషర్ని కంట్రోల్ చేస్తుంది. దీనివల్ల హార్ట్ డిజీజ్ రిస్కులకు దూరంగా ఉండొచ్చు. కండరాలకు అవసరమైన చాలా ముఖ్యమైన పోషకాలను అందిస్తుంది. కాబట్టి కండరాలను సౌష్ఠవంగా చేయాలనుకుంటే రోజుకి కనీసం రెండు గ్లాసులు తీసుకోవాలి. కుకుంబర్ వాటర్లో బలమైన యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవి బ్రెయిన్ ఫంక్షన్ని మెరుగుపరుస్తాయి. కాబట్టి ఒత్తిడి, అల్జీమర్స్ వంటి వ్యాధులు ముప్పు నుంచి బయటపడొచ్చు. కంటి సమస్యలు నివారించడంలో కూడా ఈ డ్రింక్ ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కీళ్ల నొప్పులను వయసుతో సంబంధం లేకుండా ఎదుర్కొంటున్నారు. దీన్ని అదుపు చేయడంలో ఈ డ్రింక్ సహాయపడుతుంది. కుకుంబర్ డ్రింక్ ఎముకలను బలంగా మార్చడం వల్ల కీళ్ల నొప్పులను అడ్డుకుంటుంది. ఈ డ్రింక్ తీసుకోవడం వల్ల చర్మాన్ని హైడ్రేట్గా ఉంచుతుంది, స్కిన్ టోన్ని మెరుగుపరుస్తుంది, చర్మాన్ని స్మూత్గా మారుస్తుంది. దీనికి దోసకాయలో ఉండే సిలికేట్ సహాయపడుతుంది. శరీరంలో పేరుకున్న టాక్సిన్స్ని బయటకు పంపడంలో కుకుంబర్ వాటర్ చాలా పవర్ఫుల్గా పనిచేస్తుంది. ఎఫెక్టివ్గా శరీరాన్ని డీటాక్స్ చేస్తుంది.